గోరు చిక్కుళ్ళ కూర కాకుండా ఈసారి ఈ విధంగా తయారు చేసి పెట్టండి. పిల్లలు లొట్టలు వేసుకుంటూ తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా ఇక్కడ నేను ఏం చేశానంటే గోరు చిక్కుళ్ళని కుక్కర్లో పెట్టేసి ఒక 2 విజిల్స్ రానిచ్చాను. తర్వాత దాని మీద ఉన్న ఈనెలు మొత్తాన్ని తీసి గోరు చిక్కుళ్ళని 2 భాగాలుగా చేశాను. తర్వాత దాంట్లోకి ఒక 3 స్పూన్ల శనగపిండి, ఉప్పు, కారము వేసి దీనంతటికీ కూడా బాగా పట్టేలాగా కలుపుతున్నాను. తర్వాత కొంచెం అంటే కొంచెం నీళ్ళను మాత్రమే యాడ్ చేసి మనం ఉల్లిపాయ పకోడీకి ఎలా కలుపుకుంటాం పిండిని సేమ్ అలానే కలుపుకోవాలి. నీట్గా ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు మనం వేడి వేడిగా గోరు చిక్కుళ్ళతోటి పకోడీని చేసుకోవచ్చు. ఈ రెసిపీ మనకి సాంబార్లోకి, రసంలోకి పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. అసలు గోరు చిక్కుళ్ళు మాకొద్దు బాబోయ్ అన్న పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా నూనె అంతా కూడా కాగిన తర్వాత ఈ చిక్కుళ్ళను వేసి రెండు వైపులకి తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో నుంచి ఎక్స్ట్రా ఆయిల్ని తీసేసి వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అంతేనండి, సింపుల్గా టేస్టీగా పిల్లలందరికీ నచ్చేలాగా మనం ఈ విధంగా స్నాక్ లాగా కూడా పెట్టచ్చు.